భయపడే బ్లడ్ కాదు మాది, భయపట్టే బ్లడ్. కేసులకు భయపడం, ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకే నా మీద రామన్న మీద కేసులు. గురుకులాలను నడపడం సర్కార్కు చేత కావడం లేదు. పబ్లిక్ ఫ్రెండ్లీ పోలీసింగ్ పోయింది, కాంగ్రెస్ ఫ్రెండ్లీ పోలీసింగ్ వచ్చింది. తెలంగాణ సంస్కృతిపై దాడి సహించం, కాంగ్రెస్ మోసాలను నిలదీయాలి. నిజామాబాద్ పర్యటనలో ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిన్న ఎమ్మెల్సీ కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక సభ సక్సెస్ చేసింది. ఎందుకు అనేది కూడా నేను చెప్తా. భారీ బహిరంగ సభ నిజామాబాద్లో జరిగింది. భయపడే బ్లడ్ కాదు మాది, భయపెట్టే బ్లడ్. నిజామాబాద్ బహిరంగ సభలో ఎమ్మెల్సీ కవిత. కేసీఆర్ను ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ఆయన బిడ్డలమైన కేటీఆర్ తనపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కేసులు పెడుతున్నాయని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. మాది భయపడే బ్లడ్ కాదని భయపెట్టే బ్లడ్ అన్నారు. తప్పు చేయలేదని ఎట్టి పరిస్థితులలో భయపడమని అన్నారు. ఎన్ని కేసులు పెట్టినా నిప్పు కణికలల్లా బయటకు వస్తామని అన్నారు. ఆదివారం నిజామాబాద్ పర్యటనకు వచ్చిన కవితకు స్థానిక బీఆర్ఎస్ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఇందల్వాయి టోల్ గేట్ దగ్గర గజమాలతో స్వాగతం పలికారు. బతుకమ్మలు, బోనాలు, డప్పులతో పాటు కుల వృత్తుదారులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. సుభాష్ నగర్లోని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం బహిరంగ సభలో కవిత మాట్లాడుతూ అనేక ఇబ్బందులు వచ్చినా, కష్టాలు ఎదురైనా పిడికిలి ఎత్తి అన్నింటినీ ఎదిరించి వచ్చినానని అన్నారు. తాను నిప్పులాంటి నిజామాబాద్ బిడ్డనని, దేనికి భయపడనని తేల్చి చెప్పారు. పోరాటం చేసి రాష్ట్రాన్ని తీసుకువచ్చిన వాళ్ళమని, గట్టిగా నిలబడతాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తామని తెలిపారు. కేంద్రాన్ని ఎదిరించి ప్రశ్నిస్తే బీజేపీ కేసులు పెడుతుందని ఆరోపించారు. రాష్ట్రంలో అక్రమ కేసులపై గురించి చెప్పనవసరం లేదని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినా, రైతులు భూములు ఇవ్వలేకపోయినా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా, ప్రభుత్వాన్ని విమర్శించినా సీఎం రేవంత్ రెడ్డి కేసులు పెట్టిస్తున్నారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారు. నిజాన్ని ఫేస్ చేయలేరా అంటూ కూడా ప్రశ్నించారు. బరువు ఎత్తుకొని బాధ్యత భుజాన వేసుకున్న వాళ్లకు ఓపిక ఉండాలని సూచించారు. ఆ విషయం మర్చిపోయి ఎదురు మాట్లాడితే కేసులు పెట్టే పరిస్థితి వచ్చిందన్నారు. ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. మహాలక్ష్మి స్కీమ్ రాలేదని, మహిళలకు 2500 ఇస్తలేరని, డిగ్రీ చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీల పంపిణీ ఏమైందని నిలదీశారు. కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇవ్వలేదని, మైనార్టీలకు ఇచ్చిన ఒక్క హామీని కూడా కాంగ్రెస్ సర్కార్ అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసాపై ప్రభుత్వం మాట్లాడడం లేదని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు, మహిళలు, యువత, ఉద్యోగస్తులను, కార్మికులతో పాటు అన్ని వర్గాలను మోసం చేసిందని మండిపడ్డారు. హామీల అమల్లో రేవంత్ సర్కార్ విఫలమైందని, గ్రామ గ్రామాన హామీలపై కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని కవిత పిలుపునిచ్చారు. ఊరుకుంటే ప్రభుత్వం కదలదని, ప్రతి ఒక్కరూ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని అన్నారు. రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పీపుల్స్ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ ఫ్రెండ్లీ పోలీసింగ్ వచ్చిందని విమర్శించారు. రాష్ట్రంలో పోలీస్ జులుం నడుస్తుందని మండిపడ్డారు. పోలీసులనే కాంగ్రెస్ కార్యకర్తలు కొట్టే రోజులు వచ్చాయన్నారు. అటు గురుకులాలకు నడపడానికి కూడా ప్రభుత్వానికి చేత కావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఇప్పటికే 57 మంది పిల్లలు చనిపోయారని, ఇంకెంతమంది నీ పొట్టను పెట్టుకుంటారని ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఉద్యోగాల పేరుతో సీఎం రేవంత్ రెడ్డి యువత తప్పుదోవ పట్టించారని, ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్లకే ఉద్యోగాలు ఇస్తున్నారని వివరించారు. సీఎం రేవంత్ రెడ్డి ఏపీ సీఎం చంద్రబాబును శిష్యుడని, అందుకే తెలంగాణ సాంప్రదాయాలు సంస్కృతిపై దాడి చేస్తున్నారని ఆరోపించారు. తెలంగాణ తల్లి స్థానంలో కాంగ్రెస్ మాతను ఏర్పాటు చేశారని, తెలంగాణ తల్లి నుంచి బతుకమ్మను మాయం చేసి తెలంగాణ ఆడబిడ్డలను రేవంత్ రెడ్డిని అవమానించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాబోయే రోజులలో గులాబీ జెండా శకమే వస్తుందని, అందులో సందేహం లేదని తేల్చి చెప్పారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు ఏ ఎన్నికలు వచ్చినా ఎగిరేది గులాబీ జెండేనని ఎమ్మెల్సీ కవిత ధీమా వ్యక్తం చేశారు అంటూ కూడా ప్రధానమైన ఎపిసోడ్ను మనం చూస్తున్నాం. ఎమ్మెల్సీ కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత ఏం చెప్పిందండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఎమ్మెల్సీ కవిత చెప్పింది ఏంటంటే, ఇక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకే, బీజేపీని ప్రశ్నించినందుకే, కాంగ్రెస్ను ప్రశ్నించినందుకే ఇటు కేటీఆర్ను కానీ ఇటు కవితను కానీ అరెస్టు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసింది. మా మీద కేవలం ప్రజల పక్షాన పోరాటం చేస్తే, ప్రజల పక్షాన నిల్చుంటే, ప్రజల పక్షాన మాట్లాడితే, ప్రజల పక్షాన మాట్లాడినందుకు మాత్రమే కేసులు అవుతున్నాయంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే ఇక్కడ విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కేవలం ప్రభుత్వాలను ప్రశ్నించినందుకు మాత్రమే, ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నందుకు మాత్రమే ఇక్కడ అక్రమ కేసులు పెడుతున్నారు తప్ప వేరే విషయం లేదనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, కేటీఆర్ కవిత ప్రశ్నించినందుకే జైలు వేలు అంటే 100కు 1000% బెయిలు. కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు మాత్రమే, అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం పరిపాటిగా మారిపోయింది. ఇది యావత్తు తెలంగాణ సమాజం తెలుసుకోవాలి. ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులు ఏ విధంగా అవుతున్నాయో, కేంద్రాన్ని నిలదీసి అడిగినందుకు కూడా మన రాష్ట్ర నేతల మీద కేసులు అవుతున్నాయి. సో పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా కేటీఆర్కు, కవితకు, బీఆర్ఎస్ పార్టీకి, హరీష్ రావుకు, కేసీఆర్కి అందరికీ అండగా ఉండాల్సిన అవసరం ఉంది. సో మొత్తానికి కవిత మాత్రం సంచలనమైన వ్యాఖ్యలే చేసింది. భయపడే బ్లడ్ కాదు బిడ్డ, భయపట్టే బ్లడ్ అంటూ కూడా నినాదాలు చేసింది. అంటే ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక తెలంగాణలో రణం మొదలైంది. ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టు తెలంగాణలో మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టిర్రు. ఇక కేటీఆర్ మీద పెట్టిన కేసులన్నీ కూడా ఏమన్నారు, తుస్సు కేసులే అనే విషయం కూడా బయటకు వస్తుంది. అవన్నీ కూడా అతి త్వరలోనే బట్టబయలు కాబోతున్నాయి. సో పూర్తిగా కూడా అక్రమ కేసులను పెట్టి భయపెట్టిస్తున్నారు తప్ప ఇక్కడ ఏమీ లేదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక దాంతోపాటు రైతు